అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవ ఆంధ్రప్రదేశ్ సీఎం గారి మీద అంబటి రాంబాబు అనే వ్యక్తి చేసిన వ్యాఖ్యలు చాలా దౌర్భాగ్యం. వీళ్ళ బుద్ధి మారదు, వీళ్ళ వంకర బుద్ధి ఎప్పుడూ మారదు. ప్రభుత్వంలో ఉన్నా ప్రభుత్వంలో లేకపోయినా వీళ్ళు చేసిన పని అంటే భూతో పురాణమే తప్ప వీళ్ళకి వేరే వేతన మరి లేదు. ప్రజలందరూ బుద్ధి చెప్పి 11 సీట్లకి ఇచ్చినా సరే వీళ్ళు మారరు. మరి మారరేమో. పూర్వము సామెత ఉండేది, కుక్కతోక పట్టుకుని గోదావరి ఈదినా సరే కుక్కతోక వంకరన్నట్టే వీళ్ళ బుద్ధి ఉంది. ఏం చదువుకున్నారయ్యా మీరు? ఏం మంత్రి పదవులు చేశారు మీరు? ఏమి రాష్ట్రాన్ని ఇంతకు ముందు పరిపాలించారయ్యా? ప్రజలకు అన్ని విధాలుగా నేర్పవలసిన వ్యక్తులు మీరు. మీ బుద్ధి ఏమైంది? గడ్డి తింటాను రా రాంబాబు గారు, మీకు మతేమైనా పోయిందా? మీ సంస్కారం ఏమైనా పోయి ఉందా? మీకు అమ్మ, అక్క, అన్న, తమ్ముళ్ళు ఎవరు లేరా? మాట్లాడే పద్ధతి ముందు నేర్చుకోండి. ఏమి పద్ధతి నీకు? మారరా ఇంకొన్న మీరు? మీ సంస్కృతి ఏంటి? అసలు ఏమనాలి మీకు చెప్పాలి అర్థం కదే. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ చూస్తున్నారు, మీ బుద్ధులు మారవు. ఏమంటే ఏది ఎప్పుడైనా మీకు ఒకే ఒకటి ఉన్నది, నోటికి ఏ పరుష పదాలు వస్తే ఆ పదాలతో ప్రజల్ని, నాయకుల్ని తిట్టడమే తప్ప ఏమయ్యా? మీకు మీ అమ్మ నీకు అనలేదా? నీకు భార్య బిడ్డలు లేరా? మా సంస్కృతి అది కాదు, తెలుగుదేశం సంస్కృతి అది కాదు. ఎవరు ఎదుటి వ్యక్తిని గౌరవించవలసిన మాది అలవాటు మాకు. ఎవరిని కించపడం. ఇప్పుడు నేను తిట్టాలంటే తిట్టగలం, అసలు నేను ఏమనాలని అనగలం. అది మేము ఎందుకంటే ఆపుకుంటున్నామంటే మా నాయకుడు యాక్సెప్ట్ చేయడు. నువ్వేం పెద్ద గొప్పేం కాదు, పెద్ద తోపేం కాదు, నువ్వు ఒక మంత్రిగా చేశావు, నీకు ఈ సంస్కారం ఏమైపోయింది? ఒక్కసారి ఆడే మాటలు వెనక్కి తీసుకోకపోతే సీఎం గారి మీద, ఒక రాష్ట్ర సీఎం గారి మీద నువ్వు మాట్లాడే పద్ధతి అదయ్యా. ఏమి మనిషివయ్యా? అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా? నువ్వు మనిషివేనా? అసలు నేను ఏమన్నాలో నాకు అర్థం కావడం లేదు. మనిషి పుట్టి పుట్టిన వాడు ఎవడు 10 సార్లు నోరు పారేసుకోడు. అసెంబ్లీలో ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు అసెంబ్లీలో అదే పద్ధతి, ఇప్పుడు మీకు అధికారం పోయినా సరే ఇప్పుడు ఇదే పద్ధతి. ప్రజలు ఎలా యాక్సెప్ట్ చెప్తారు? గౌరవంగా, మర్యాదగా సీఎం గారికి బేషరతుల మీద క్షమాపణ చెప్తారా, లేకపోతే దానికి తగిన మూల్యం చెల్లిస్తారా అనేది తెలియజేసుకుంటూ, చాలా తప్పిది, ఖబర్దార్, మళ్ళీ చెప్తున్నాం, ఇలాంటివన్నీ మానుకోండి. ప్రజలు ఇంకా బుద్ధి చెప్పారు, మళ్ళీ ఇంకా చెప్తారని తెలియజేస్తున్నాం.